రామగుండం టర్నింగ్, మస్జిద్ టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ వాళ్ళ క్వార్టర్ ఆఫీస్ ఇది, టిఎస్ జెన్కో, టీజీ జెన్కో వాళ్ళది. ఆ ఆఫీస్ని కూడా రాత్రికి రాత్రి ఎటువంటి వాళ్ళకి నోటీసులు ఇవ్వకుండా గవర్నమెంట్ వాళ్ళ ఆఫీస్ని గవర్నమెంట్ వాళ్ళు కొడతారు. ఏంటన్నా ఇంత దౌర్జన్యం ఉంటుందా? అంటే ఇక్కడ గవర్నమెంట్ పరిపాలన కూడా సాగుతలేదు. ఇక్కడ మీరు వీడియో చూడండి ఒకసారి. రాత్రికి రాత్రి ఎమ్మెల్యే కుడి కుడి భుజం అని చెప్పుకుంటాడు, ఎడం ఎడం భుజం అని చెప్పుకుంటాడు, ముందు వేలు అని చెప్పుకుంటాడు, ఏలు తోలు అని చెప్పుకుంటాడు, ఉండే అక్కడ దగ్గరుండి గులగొట్టిస్తున్నాడు. వాడు ఎవడో మీకు అందరికీ తెలుసు, రౌడీ ఎవడో మీ అందరికీ తెలుసు. పెద్ద సంఘటన జరిగింది, మీ అందరికీ తెలుసు అది. దాదాపు ఒక నలభై ఆరు నుంచి యాభై దారిమైసమ్మ గుళ్ళని రాత్రికి రాత్రి వచ్చి దౌర్జన్యంగా, కిరాతకంగా, అరాచకంగా, రాక్షసత్వంగా కూల్చగొట్టేసి ఎవరు కూలగొట్టినరు అనే దానికి భిన్నమైనటువంటి సమాధానాలు ఇస్తున్నారు. స్థానిక రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి మనుషులేమో అధికారుల అత్యుత్సాహం, మున్సిపల్ అధికారుల అత్యుత్సాహం వల్ల వాళ్ళే కూలగొట్టిరని చెప్పేసి వీళ్ళు వాళ్ళది ఏలు చూపిస్తారు. ఎమ్మెల్యే గారి సతీమణేమో మీరు రాజన్ననే దగ్గరుండి ఇవన్నీ కూడా శిథిలావస్థలో ఉన్నాయని చెప్పేసి కూలగొట్టించారని ఆయన ఆమె చెప్తారు. అంటే ఎవరి మాట నమ్మాలి? బంధువులము, హిందువులందరూ కూడా మేమే ఇక ఇక్కడ ఛాంపియన్స్ అని చెప్పేసి నిరూపించుకోవడానికి అక్కడ బీపారోజ్ గడ్డ కాడ ఒకటి గుట్ట మీద మరి ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టే ప్రయత్నం చేస్తూ గుడి కడుతున్నామని చెప్పేసి దాని గురించి కూడా చర్చించాలి అలా. ఎందుకంటే అది ఎమ్మెల్యే గారి సొంత నిధులతో కడుతున్నారా, డొనేషన్స్ ద్వారా, చారిటీ ద్వారా వచ్చినటువంటి నిధులతో కడుతున్నారా? రకరకాల అమౌంట్ చెప్తున్నారు, ఒకరు ఇరవై కోట్లు అంటారు, ఒకరు పదిహేను కోట్లు అంటారు. దానికి ఫండింగ్ ఎక్కడి నుండి వస్తుంది, ఎంత వస్తుంది, ఇవన్నీ వివరాలు కూడా బయట పెట్టకుండా, ఎటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా, పారదర్శకత లేకుండా ఒకటి గుడి ప్రారంభించింది నిన్న, పూజ చేసిరు నిన్న. అది కూడా ఎందుకు అంటే ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను గమనించి దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి, డైవర్ట్ చేయడానికి ఒక డైవర్షన్ టాక్టిక్ అది. స్థానికంగా ఎమ్మెల్యే గారి మనుషులు వసూలు కార్యక్రమం బూడిద, మట్టి, ఇసుకలో అడ్డదిడ్డంగా ఎట్లయితే వసూలు చేస్తున్నారో ఆ వసూలు చేసినటువంటి డబ్బులతోనే ఇలా ఆ గుడికి నిధులు తీసుకొచ్చి ఆ గుడిని కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలియక అడుగుతా, ఒక్క విగ్రహం అక్కడ కట్టడానికి ఇరవై కోట్లు ఎందుకు అవుతుందో నాకు అర్థమవుతలేదు. మరి ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి తన సొంతింట్లో, తన సొంత జాగాలో గుడి కడితే మేము ఎవరం అడిగేటోళ్ళం కాదు. ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి, ఆ స్థలం కూడా ప్రజలకు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇవన్నీ జవాబులు చెప్పాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారి పైన ఉంది. ఆర్ఎఫ్సిఎల్ ముచ్చట ఏడిపోయింది మక్కాన్ సింగ్ గారు? ఎందుకు ఆర్ఎఫ్సిఎల్ ఉద్యోగాల ఉద్యోగ ఉద్యోగ ఉద్యోగాల పేరు మీద మీద జరిగినటువంటి మోసం పట్ల ఇయ్యాలటి దాకా ఎందుకు చర్యలు తీసుకుంటలేరు మీరు? మీరు గతంలో ఏమన్నారు? ఎవరెవరైతే మోసగాళ్ళన్నారో అందరినీ కూడా కటకటాలు పంపిస్తా వెంటనే అన్నాడు. మరి రెండేళ్ళు చాలుతలే నీకు జైలు పంపించడానికి? నేను చెప్పమంటారా ఎందుకు?